హాయ్ ఫ్రెండ్స్, మా గార్డెన్లోని కొన్ని ఫ్రూట్స్ని అయితే హార్వెస్ట్ చేయాలనుకుంటున్నాము. ఈ మొక్క చూడండి, ఇది వచ్చేసరికి అంజూరు చెట్టు. ఈ మొక్కకి ఈ కాయ అనేది కొంచెం పింక్ కలర్లోకి రావడం జరిగింది. ఈ ఫ్రూట్ని అయితే ఇప్పుడు హార్వెస్ట్ చేయాలనుకుంటున్నాము. నెక్స్ట్ ఈ మొక్క చూడండి, ఇది వచ్చేసరికి స్టార్ ఫ్రూట్. స్టార్ ఫ్రూట్ నుంచి కూడా కొన్ని ఫ్రూట్స్ని తీసుకోవాలనుకుంటున్నాము. హర్షన్, ఆ ఫ్రూట్స్ కట్ చేయమ్మా. అదొకటి, అది కూడా కట్ చేయి, చాలే. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈ చెట్టు బార్బడో చెర్రీ చెట్టు. ఈ చెట్టుకైతే ప్రస్తుతానికి ఒక ఫ్రూట్ అయితే ఉంది, దాన్ని కూడా హార్వెస్ట్ చేస్తాము. హర్షన్ కట్ చేయమ్మా అది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి డ్రాగన్ చెట్టు చూస్తున్నారు కదా. ఇది వేసి కూడా 9 నెలలు అయితే కంప్లీట్ అయింది. దీనికైతే ఒక ఫ్రూట్ అనేది పండటం జరిగింది. చూడండి, ఇది హార్వెస్టింగ్కి రెడీగా ఉంది. అదేవిధంగా దీనికి ఇంకా ఫ్లవర్స్ అయితే అక్కడక్కడ రావటం జరిగింది. ఇదిగో చూస్తున్నారు కదా. ఈ ఫ్రూట్ని అయితే ఇప్పుడు మేము కొయ్యాలనుకుంటున్నాము. హర్షన్, హార్వెస్ట్ చేయమ్మా, చేయి కట్ చేయి. ఓకే. అదేవిధంగా ఇంకా కొన్ని ఫ్రూట్స్ని అయితే హార్వెస్ట్ చేయాలనుకుంటున్నాము. ఇక్కడికి రా హర్షన్, ఇక్కడికి రా అమ్మా. చూస్తున్నారు కదా, ఇక్కడ సీతాఫలాలు ఉన్నాయి. ఈ సీతాఫలాలను కూడా మేము హార్వెస్ట్ చేయాలనుకుంటున్నాము. చూడు, ఈ సీతాఫలాలు చెట్టుకే పండుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మేము కొన్ని ఫ్రూట్స్ని అయితే హార్వెస్ట్ చేసాము. చూడండి, డ్రాగన్ ఫ్రూటు, ఆ తర్వాత తైవాన్ నిమ్మ, ఆ తర్వాత అంజూరా, ఆ తర్వాత బార్బడో చెర్రీస్, సీతాఫల్, ఆ తర్వాత స్టార్ ఫ్రూట్. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరో వీడియోతో మరలా కలుసుకుందాము.